ఇప్పుడు మనం చూస్తున్న ఈ డోలీ మోతల దృశ్యం విజయనగరం జిల్లా బొబ్బిలి మండలం గోపాలరాయుడుపేట సమీపంలో ఉన్న మోషే వలస గ్రామం. ఈ గ్రామంకి రోడ్డు సౌకర్యం లేదు. ఎన్నో దశాబ్దాలుగా స్వాతంత్రం వచ్చిన కాడి నుంచి మా గ్రామానికి రోడ్డు వేయండి బాబో అని ముసలి నుంచి కుర్రాళ్ళ దాకా వేడుకుంటున్నా సరే పాలకుల చెవికి ఎక్కడం లేదు. దీంతో వాళ్ళు ఏ పని మీద బయటికి వెళ్ళాలన్నా ఇలా డోలీ మోతలతో వెళ్ళాల్సిందే. ముఖ్యంగా ఆ గ్రామంలో ఉన్న వారికి అనారోగ్యం సోకితే వాళ్ళ బాధలు ఏ విధంగా ఉంటాయో ఆ గ్రామ యువతే వీడియో తీసి మరీ సోషల్ మీడియాలో పోస్ట్ చేశారు. ఆ గ్రామంలో ఉన్న గిరిజన మహిళకి బాగోపోవడంతో కొంతమంది చూశారు కదా, ఒక కర్రకు దుప్పటి కట్టి అందులో ఆ గిరిజన మహిళను కూర్చోబెట్టి చాలా కష్టంగా మోసుకొస్తున్నారు. అయితే ఏ కొండల మీద గుట్టల మీద అంటే రోడ్లు వేయడం కష్టం, కానీ ఇది మైదాన ప్రాంతం. కేవలం రెండంటే రెండే కిలోమీటర్లు రోడ్డు వేస్తే వీళ్ళన్ని కష్టాలు పోతాయని పాలకులకు చెప్తున్నా సరే వాళ్ళు పట్టించుకోవడం లేదని అయితే వీళ్ళు తీవ్రమైన ఆదో ఆవేదనలో ఉన్నారు. నిజంగా తమ గ్రామం నుంచి బయటికి వెళ్ళాలంటే చాలా చాలా ఇబ్బందిగా ఉందని, ముఖ్యంగా ఎవరికైనా ఆరోగ్యం బాగోపోతే ఆ కష్టాలు చూస్తే వీటన్నిటికన్నా నరకం నయమని చెప్తున్నారు. నిజంగా ఈ గిరిజన గిరిజన మహిళలను చాలా కష్టంగా తీసుకొచ్చారు. తీసుకొచ్చి అక్కడ వైజాగ్ కేజీహెచ్కి తీసుకెళ్లాలని చెప్పడంతో ఒక ప్రత్యేకంగా ఒక వాహనాన్ని అయితే ఏర్పాటు చేసుకున్నారు. ఏర్పాటు చేసుకున్న వాహనంలో గిరిజన మహిళను కూర్చోబెట్టి విశాఖ కేజీహెచ్కి పంపించారు. ఈ సమయంలో గ్రామ యువత మాట్లాడుతూ ప్రస్తుతం రాష్ట్ర ప్రభుత్వం అయినా స్పందించాలని, ముఖ్యంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, నారా లోకేష్ బాబు లాంటి వాళ్ళు స్పందించి తమ గ్రామానికి రోడ్డు అయితే వేయాలని ఈ గ్రామ యువత అయితే పదే పదే కోరుకుంటున్నారు. కేవలం రెండే అంటే రెండే కిలోమీటర్లు తమ గ్రామానికి రోడ్డు వేస్తే చాలని, తమ కష్టాలన్నీ తీరిపోతాయని చెబుతున్నారు. నిజంగా ఆ యువత ఆవేదనను, ఆక్రందనను ఈ పాలకులు అర్థం చేసుకుని వాళ్ళ సమస్య తీరుస్తారని, ముఖ్యంగా ఈ ప్రాంత ఎమ్మెల్యేన బేబీ నాయన గారి దృష్టికి ఈ వీడియో పంపించాలని అయితే యువత సోషల్ మీడియాలో కోరారు. వారి ఆవేదనను కూడా ఎమ్మెల్యే గారు వీళ్ళందరూ అర్థం చేసుకొని రోడ్డు వేసి వాళ్ళ కష్టాలు తీర్చాలని అయితే కోరుతున్నారు. గిరిశిఖర గ్రామాలకు ఎలాగ రోడ్లు వేయడం కష్టం, కానీ ఇలాంటి మైదాన ప్రాంతాలకు చాలా కష్టమైతే కాదు, చాలా సులువైన పనే. అందుకే ఇక్కడున్న గ్రామ యువత అయితే ఇలా గోపాలరాయుడుపేట నుంచి మోషే వలసకు రోడ్డు వేయాలని కోరుతున్నారు. వీరి ఆవేదనను ప్రతి ఒక్కరు కూడా అర్థం చేసుకుంటారని కోరుతూ ఈ యువత మొత్తం ఒక వీడియో చిత్రీకరించారు. చిత్రీకరించి అక్కడున్న విలేకరులకు ఇవ్వడంతో పాటు యూట్యూబ్, అదేవిధంగా మన ఇన్స్టా ఇలాంటి వాటిలో పోస్ట్ చేశారు. వారి సమస్య పరిష్కారం కావాలని కోరుకుంటుంది మీ పిఎస్కే ఛానల్.